వై దేవతాస్తాः సర్వా వేదవిధి బ్రాహ్మణే వసంతి తస్మాత్ బ్రాహ్మణ.
కన్యకా పరమేశ్వరి మాతాకి, వాసవి కన్యకా పరమేశ్వరి మాతాకి
జై వాసవి,
జై జై వాసవి మాతాకి, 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 వాసవి మాతా.
పైన ఇద్దండి, పైన ఇద్దు, పైన.
అందరూ రోజు పగలపూట కూడా కనపడుతుంది. అక్కడితో ఆగిపోలే. గోలోముభిః నక్షత్ర మండల పర్యంతం ఆవు తోకలో ఉండేటువంటి వెంట్రుకలు ఏవైతే ఉన్నాయో మాంగళ్యంతం రాజానోసయత తత్ర యోగేదామన్వసృజ్యంత పాదలో ఉంచుతారట. ఆ తర్వాత అక్కడితో ఆగల, ఇంకొంచెం ముందుకెళ్ళారు గురువు గారు.
అస్మద్గురుభ్యో నమః. ఓం నమో వెంకటేశాయ. ఆది పరాశక్తి, ఆది మధ్యాంతరహిణి.
గోకులనందన గోవింద.
శోభామానం మహీయతే ధాన్యం ధనం వసుం బహుపుత్ర లాభం శ్రీ శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామినః పరిపూర్ణ కృపాకటాక్ష సిద్ధిరస్తు.
శ్రీనివాసాయ నమః. కలియుగ దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామి యొక్క మహిమాన్వితంతో ఈ రోజున పెనుగొండకు సంబంధించినటువంటి పరమ పూజ్య ప్రజ్ఞానంద స్వామి గారి మన కావలికి విచ్చేస్తూ ఈ రోజున ఈ బృందావన కాలనీలో వెంకటేశ్వర స్వామి యొక్క సన్నిధిలో ఈ కళ్యాణ మండపంలో శ్రీనివాస కళ్యాణం జరపడం మన కావలి ప్రజల అందరి అదృష్టంగా దాన్ని భావిస్తున్నా. తీర్థం అన్నిటికంటే చాలా గొప్పది. పుణ్యాత్ములు నడియాడిన స్థలం చాలా గొప్పది. వారి పాద ధూళి చాలు మన పాపాలన్నీ హరించడానికి ఎన్నో పూజలు చేసి, ఎంతో కళ్యాణాలు చేసి, నిత్యం నిష్ఠతో దేవుని యొక్క ప్రేమతో నిరంతరం యజ్ఞ యాగాలు చేస్తున్నటువంటి పీఠాధిపతులు మన ప్రాంతానికి విచ్చేయటం, కావలి ఆద్యంతం వారు పర్యటించడం, ఈ ప్రాంతం అంతా ఈరోజు పునీతమైంది. ఆ సందర్భంలో ప్రసన్న వెంకటేశ్వర స్వామి యొక్క కళ్యాణాన్ని నిర్వహించడం చాలా సంతోషకరదాయకం. సంధ్యాకాలం పూజలకి చాలా పవిత్రమైనటువంటి అటువంటి గురువుల చేతి మీదుగా కళ్యాణం చాలా మంది చేస్తుంటారు. కానీ ఒక గురువు యొక్క సన్నిధిలో, ఎందుకంటే శుక్లాంబరధరం విష్ణు శశివర్ణం చతుర్భుజం అని చెప్తుంటారు.